నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు 33 లక్షల మంది ప్రవాసులు ఉన్నారు. ఈ యొక్క 33 లక్షల మందిలో దాదాపు 10% చూసుకున్నా సరే సంవత్సరానికి వారి యొక్క దేశాలకు వెళ్ళి తిరిగి మళ్ళీ కువైట్కు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కువైట్లో వివిధ వస్తువులను కొనుగోలు చేసి తమ యొక్క కుటుంబ సభ్యులకు కానీ లేకపోతే తమ యొక్క స్నేహితులకు కానీ బంధువులకు కానీ బహుమతులుగా అయితే ఇస్తూ ఉంటారు. అటువంటి బహుమతులుగా ఇస్తూ ఉన్న వస్తువులను కువైట్లో కొంతమంది నకిలీ చేస్తూ ఉన్నారు. కువైట్లో నకిలీ బహుమతులు, అలాగే ఏవైనా విలువైన లగ్జరీ వస్తువులు, బూట్లు కానీ, గడియారాలు కానీ, బ్యాగులు కానీ, అలాగే ఏవైతే మీరు కువైట్ నుంచి ఇండియాకు తీసుకువెళుతూ ఉన్న వస్తువులు ఉన్నాయో ఒరిజినల్ బ్రాండ్ మాదిరిగానే నకిలీ వస్తువులైతే తయారు చేసి కువైట్లోని పలు షాపులు అమ్ముతూ ఉన్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి పోయినా పర్వాలేదు, కానీ మంచి వస్తువును కొనుగోలు చేయాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తక్కువకు వస్తువు ఉంది, అదే బ్రాండ్ అని చెప్పేసి మనకైతే వస్తువులు అమ్ముతూ ఉన్నారు, కానీ అవి ఒరిజినల్ కావు, నకిలీ అని చెప్పేసి అధికారులు తెలుస్తూ ఉన్నారు. రంజాన్ నెల వస్తూ ఉన్న నేపథ్యంలో వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా పలు షాపుల్లో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా పలు నకిలీ వస్తువులను వారు స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. పలు షాపులను కూడా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే గాని ఒరిజినల్ బ్రాండ్ మాదిరిగానే డూప్లికేట్ వస్తువులు అమ్ముతూ ఉన్నారు. దానిపైన కూడా బ్రాండ్ పేరు ఉంటుంది. ఎవరైనా చూసిన వెంటనే ఇది ఒరిజినల్ వస్తువు అని చెప్పేసి కొనుగోలు చేస్తూ ఉన్న నేపథ్యంలో వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.